అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మీ NRI భర్త మిమ్మల్ని విడిచిపెట్టి విడాకుల కేసు వేశారా? అయితే పరిష్కారం కోసం తప్పకుండా ఈ వీడియో చూడండి. మనతో ఉన్నారు NRI advocate GM Rao గారు. మాట్లాడదాం. Hello sir, welcome to our studio.
Hello అండి.
సార్, NRI husbands చాలా మంది వాళ్ళతో లైఫ్ లీడ్ చేస్తూ వాళ్ళకి డివోర్స్ కేసు ఎప్పుడో బిఫోరే అప్లై చేసుకుంటూ ఉంటారు.
అవును.
సో అలాంటప్పుడు అమ్మాయిలకి ఏం చేయాలో అక్కడ ఉండి అర్థం కాదు. సో ఇలాంటి కేసెస్ మీ దృష్టికి వచ్చి ఉంటాయి కదా, సో ఎట్లాంటి సొల్యూషన్స్ ఉన్నాయి వాళ్ళకి?
ఈ మధ్య కాలంలో ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇట్లాంటి సమస్యలు చాలా పెరిగిపోయాయి. అమ్మాయిలకు చాలా అన్యాయం అంటే అన్యాయం జరుగుతుంది. ఒకటే మనం ఇంతకుముందు అనుకునే వాళ్ళము, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కొంతమంది అమ్మాయిలు వాలంటీర్‌గా హస్బెండ్‌ని హరాస్ చేయడం అని చెప్పి. కానీ ఇక్కడ జెన్యూన్‌గా అమ్మాయిలను హస్బెండ్స్ కూడా హరాస్ చేస్తున్నారు. అమ్మాయిలను హరాస్ చేయడం కాదు. ఎట్లాంటి హరాస్మెంట్ అనంటే తిట్టక కుట్టక లొట్టలు పిసికినట్టు అని చెప్పి మన తెలంగాణలో సామెత ఉన్నట్టుగా వాళ్ళెంటనే ఉండి వాళ్ళకి డైవర్స్ అప్లై చేస్తున్నారు. ఇట్లాంటి సమస్యలు చాలా అయిపోయాయండి. అంటే ఇప్పుడు నాకొచ్చిన కొన్ని కేసెస్‌లలో నుంచి ఒక అమ్మాయికి NRI marriage అని చెప్పి ప్రపోజల్స్ అని చెప్పి మేము కోట్లమండి, కోటీశ్వరులమండి మేము, my sons have all millions millions of companies worth companies అది ఇది అని చెప్పి అక్కడికి వెళ్తే అసలు ఒక రూపాయి వాడికి అసలు వాడి జాబే లేదు వాడికి. ఓకే. సో అంత అంత మోసం చేస్తున్నారు.
ఇంత మోసం చేస్తున్నారు కదా అసలు.
ఆ అమ్మాయి ఏం చేస్తుంది? ఏమీ లేదు. అంటే హౌస్ అరెస్ట్ టైప్‌లో ఇంకా వేరే ఎక్కడ చెప్తదేమో అని చెప్పి హౌస్ అరెస్ట్ టైప్‌లో. ఇప్పుడు ఇంకో సిట్యుయేషన్‌లో చాలా వరెస్ట్ సిట్యుయేషన్, చాలా బాధ అనిపించిన సిట్యుయేషన్ ఏంటిదంటే, ఒక అమ్మాయి లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్. అంత కష్టపడి, అంత లవ్ చేసుకొని, అంత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత the surprise is that husband ఆమెతోటే ఉండి she came to know later that he is planning for divorce since last 2 years.
తనతోనే ఉండి.
తనతోనే ఉండి. అది కాకుండా ఎదవ లైక్ హీజ్ ఒక 1.5 ఇయర్ బాబు కూడా ఉన్నాడు ఇప్పుడు. మరి 2 ఇయర్స్ బ్యాక్ ప్లాన్ చేసినప్పుడు పిల్లలను కనొద్దు కదండి.
కనొద్దు కదా.
1.5 year, around 1.5 year పిల్లల్ని కనేసి ఆమెతోటే ఉండి డైవర్స్ ఇచ్చేసి ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టేసి వెళ్ళిపోయాడు. అంటే ప్లాన్డ్గా, అది కూడా వెళ్ళేటప్పుడు ఇల్లు మొత్తము అంతా వీడియో తీసేసి there was no domestic violence, there is no cruelty అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకో సిచ్యువేషన్లో ఏంటిదనంటే అక్కడే ఉండి అమ్మాయిని ఇండియాకు పంపించేసి ఇమీడియట్గా డైవర్స్ ఫైల్ చేస్తున్నారు. అమ్మాయి హరాస్ చేస్తుందని. ఇంకొకటి కూడా చేస్తారు వాళ్ళు ఇమీడియట్గా. ఏంటిదనంటే డొమెస్టిక్ ఆమె నన్ను హరాస్ చేస్తుందని చెప్పి రిస్ట్రైన్మెంట్ ఆర్డర్ తీసుకుంటారు. ఇట్లాంటి ఇట్లాంటి థ్రెటనింగ్స్ వస్తున్నాయి, నా అమ్మాయి, నా వైఫ్ ఇండియాకి వెళ్ళిపోయింది, నేను వచ్చిన తర్వాత నిన్ను అంతు చూస్తాను అంటుందని చెప్పి మెసేజ్ పెట్టింది అని చెప్పి ఆ మెసేజ్ పైన యుఎస్లో రిస్ట్రైన్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు అమ్మాయి పైన. సో ఆమె మళ్ళీ అతనితో జాయిన్ అవ్వలేదు. ఓకే, సో ఇట్లాంటి సమస్యలు చాలా అంటే చాలా పెరిగిపోయాయి. దీన్ని మనం ముందే పసిగట్టాలి. ఒకవేళ జరిగిపోయింది అనుకోండి, మనకు అమ్మాయికి ఉన్న రెమెడీస్ ఏంటి? పాపం లైఫ్ అయితే పోయింది. ఇప్పుడు ఒకసారి విడిపోయారు అని అంటే ఆ పిల్లోడిని ఎవరు చూసుకోవాలి, ఏంటి అసలు ఆధారం అని అంటే పర్వాలేదు, తను కూడా వర్క్ చేసి ఏదో చేస్తుంది.
ఏంటి ఆధారము? ఎలా బతకాలి?
కానీ ఆ రిలేషన్షిప్లో ఇంత డిసీవ్ చేయడం ఏంది, ఇంత మోసం చేయడం ఏంటిది అర్థం కాదు. ఇట్లాంటి వాళ్లకు డెఫినెట్గా పనిష్మెంట్ అనేది చేయాలండి. ఆ పనిష్మెంట్ చేయడానికి అక్కడ వీలైతే అక్కడ యుఎస్లో ఎన్ని అటార్నీస్కి కన్సల్ట్ చేసి అక్కడ ఏమన్నా క్రిమినల్ ఏమన్నా చేయగలుగుతామా పెట్టొచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్, ఇమీడియట్గా ఇండియాకు వచ్చి ఈ మోసాన్ని క్రిమినల్ కంప్లైంట్ కింద ఫైల్ చేయాలి. ఓకే,
ఒకవేళ అక్కడే ఉంటే హస్బెండ్?
అక్కడే ఉన్నాడు హస్బెండ్, అక్కడే ఉంటారు కూడా, వాళ్ళు ఇక్కడికి రారు.
ఓకే, ఇక్కడ ఫైల్ చేయాలి.
అక్కడే ఉండి మన పవర్ ఆఫ్ అటార్నీ ద్వారా ఇక్కడ డివోర్స్ ఫైల్ చేస్తారు కొంతమంది.
ఓకే.
అక్కడ డైవోర్స్ కాదు, అక్కడ డైవోర్స్ ఎట్లాగో మన ఇండియాలో వ్యాలిడ్ ఉండదు.
ఓకే.
అక్కడే ఉండి పవర్ ఆఫ్ అటార్నీ ద్వారా ఇక్కడ మనకు డివోర్స్ ఫైల్ చేస్తున్నారు husband against the wife. Okay, so ఇప్పుడు వైఫ్ ఏం చేయాలి ఇట్లాంటి సిచ్యువేషన్స్లలో? She has to file a very very strong criminal case. Okay, ప్రతి అమ్మాయికి నేను మళ్ళీ ఒకటి చెప్తాను. ఇది ఏంటిదనంటే, మీరు పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, సరే అమ్మా ఇట్లా కాదు ఒక పేపర్లో రాసి ఇవ్వండి అని అంటారు. ఒక పేపర్లో రాసిస్తే ఆ కేసు నిలబడదండి. ఈ పోలీస్ వాళ్ళు కూడా అట్లా డిమాండ్ చేయకూడదు. ఉన్న ఫ్యాక్ట్స్ అన్ని పెట్టాలి కంప్లైంట్ అంటే. అక్కడ క్రాస్ ఎగ్జామినేషన్లో ఇది చెప్పలేదు, ఇది చెప్పలేదు, ఇది చెప్పలేదు అని చెప్పి కేసు పోతుంది. సో ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆవిడ కంప్లీట్ పిక్చర్ అనేది అక్కడ ఏమేం క్రుయాలిటీ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే డీటెయిల్గా రాసి ఆ డీటెయిల్డ్ కంప్లైంట్నే ఫైల్ చేయించాలి. కంప్లైంట్ అనేది చాలా స్ట్రాంగ్ ఉండాలి.
ఓకే, క్రిమినల్ కేసు కింద ఫైల్ చేయించాలా?
క్రిమినల్ కేసు కింద ఫైల్ చేయాలి. Will see the criminal remedies and civil remedies. Criminal case కింద ఫైల్ చేయించడమే కాకుండా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్కి రాసి అండ్ మన కోర్టులోనే మన పోలీస్ ద్వారా, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ద్వారా we have to file for the impounding of passport.
ఓకే. పాస్‌పోర్ట్.
పాస్పోర్ట్ని ఇంపౌండ్ చేయండి అని చెప్పి.
హ్మ్.
ఓకే, పాస్పోర్ట్ని ఇంపౌండ్ చేయండి అని చెప్పి, apart from impounding the passport, we have to request the police for his appearance through LOC.
okay. హుహుహు.
Okay, lookout circular అంటాం.
యాహ్!
ఓకే, కంపల్సరీగా లుకౌట్ సర్క్యులర్ ఇష్యూ చేపియాలండి ఇట్లాంటి వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
పాస్పోర్ట్ ఇంపౌండింగ్ చేపియాలి, ప్లస్ లుకౌట్ సర్క్యులర్ని ఇష్యూ చేయమని చెప్పి పోలీస్ వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పాస్పోర్ట్ ఇంపౌండింగ్ is must.
హ్మ్.
అదేంటిదని అంటే మన కోర్ట్ ద్వారా, కోర్టులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ ద్వారా ఒక అప్లికేషన్ పెట్టుకొని వీడు రావట్లేదు, వీడి పాస్పోర్ట్ ఇంపౌండ్ చేయండి అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈ కేసెస్ ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే యుఎస్ ఎంబసీకి, ఇండియన్ ఎంబసీకి పంపించండి.
ని ఓకే.
ఓకే, ఈ 498 కేసెస్, ఈ వీడు ఇట్లా అబ్స్కాండింగ్లో ఉన్నాడు, is indeed required by the police in Telangana, hence deport him అని చెప్పి పెట్టొచ్చు డైరెక్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇండియన్ ఎంబసీ ద్వారా అతన్ని మనము ఇండియాకి డిపోర్ట్ చేసే పరిస్థితి చేయండి.
హ్మ్.
ఇది చేయడం ముఖ్యం, ఎందుకనంటే మనకు ఇట్లాంటి అన్యాయం మళ్ళీ ఇంకో అమ్మాయికి జరగకుండా ఉంటుంది.
కరెక్ట్.
ఓకే, ఇప్పుడు నాకు కొన్ని కేసెస్లలో ఏంటిదంటే రీజన్ కూడా లేదండి. హస్బెండ్ స్మోకింగ్ చేస్తున్నాడు, డ్రింక్ చేస్తున్నాడు, వద్దు అని అంటే డివోర్స్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
సో ఇంత అన్యాయంగా జరుగుతుంది. This is the criminal remedy which women need to seek.
హ్మ్. హ్మ్. ఈ LOC ద్వారా?
Apart LOC కూడా క్రిమినల్ రెమెడీ. ఎల్ఓసి ఏంటిదని అంటే అతనికి మనం ఇప్పుడు పాస్పోర్ట్ ఇంపౌండింగ్ చేస్తే ఆటోమేటిక్గా డిపోర్ట్ అవుతాడు.
ఓకే. హ్మ్.
లుకౌట్ సర్క్యులర్ ఏంటిదని అంటే whenever he's going out of the India or coming from outside of the India, he'll be arrested.
హ్మ్.
Lookout circular అనేది.
okay. హుహుహు.
ఓకే, ఇమీడియట్గా అరెస్ట్ చేసి అతనికి జైల్లో పెడతారు. Rest of the thing is rest. At least for one day he'll be in jail.
అంటే ఒక అడ్వకేట్ త్రూ ఇవన్నీ ప్రాసెస్ చేసి guide.
Guiding తీసుకోవాలండి, ప్రాపర్ NRI advocate.
హ్మ్.
అది చాలా కేసెస్ వస్తుంటాయి ఇట్లాంటిది, ఎట్లా డీల్ చేయాలని చెప్పి. అంటే every situation is different, every case is different. ఇది ఏ సిచ్యువేషన్లో అప్లికేబుల్ అవుతుందో ఆ సిచ్యువేషన్లో మీరు ఇది చేసుకోండి. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్కి రాయడము, యుఎస్ ఎంబసీకి రాయడము, మన ఇండియన్ ఎంబసీకి రాయడము. అండ్ యుఎస్లో హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అని ఒకటి ఉంటుంది మన దగ్గర. మినిస్ట్రీ ఆఫ్ మన దగ్గర ఎట్లయితుందో అక్కడ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అని ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకు కూడా వీడు ఇట్లాంటి పనులు చేశాడు, వీడు ఇమీడియట్గా ఇండియాలో రిక్వైర్మెంట్ ఉన్నాడని చెప్పి చెప్పండి.
హ్మ్. హ్మ్.
Okay, so he ensure that he is deported.
హ్మ్.
Okay, that is the best punishment for him.
హ్మ్.
Okay, and apart from that civil రెమెడీస్కి వచ్చేసరికి అతను డివోర్స్ ఫైల్ చేశాడు కదా, ఇమీడియట్గా you have to contest that divorce.
Okay.
వితౌట్ ఇప్పుడు కంటెస్ట్ చేయకపోతే ఈజీగా ఎక్స్పార్టీ డివోర్స్ అయిపోతుంది. వాడికి డివోర్స్ ఇవ్వకుండా కంటెస్ట్ చేయండి. And if there is any possibility, file for the restitution of conjugal rights.
okay. అంటే
ఓకే, నాకు వితౌట్ ఎనీ రీజన్ వదిలేశాడు వీడు అని చెప్పి మనం రెస్టిట్యూషన్ ఆఫ్ కంజుగల్ రైట్స్ కూడా ఫైల్ చేయొచ్చు. Apart from that, restitution of conjugal rights, Domestic Violence Act case అనేది కూడా మనం స్ట్రాంగ్గా ఫైల్ చేయొచ్చు. అండ్ పిల్లలు ఉంటే, apart from that, you can file for the maintenance of the child. Domestic వైలెన్స్లో file చేయొచ్చు. Apart from that domestic violence, you can file CrPC 125 కింద వచ్చేది మనకు ప్రీవియస్ సెక్షన్ ప్రకారంగా you can file for the maintenance. Okay, so
ఒకవేళ అతను ఇండియాకి రాకుండా అక్కడే ఉంటే, ఇప్పుడు అతని పైన ఎన్ని కేసులు వేసినా కానీ అక్కడ
non bailable warrant issue చేపియాలండి. Non bailable warrant issue pending ఉంటుంది. మీరు అడిగిన క్వశ్చన్ చాలా బాగుంది. ఇట్లాంటి సందర్భాలలో the parents are also involved.
Okay.
Parents planning లేకుండా జరగదు. ఎందుకనంటే వెన్ ఈ హస్బెండ్ వాళ్ళ ఫాదరే జీపీఏ అవుతాడు, పవర్ ఆఫ్ అటార్నీ అయ్యి ఆడే ఫైల్ చేస్తున్నాడు డివోర్స్.
ఓకే.
అంటే అతని ప్రమేయం కూడా ఉంది కదా. సో ఇతని ప్రమేయం ఎంత ఉంది, వీళ్ళ ఇంటికి వెళ్ళండి, నేను మీ దగ్గరే ఉంటానని చెప్పండి. ఎవరు ఇన్లాస్ ఇంటికి వెళ్ళి నేను మీ దగ్గరే ఉంటానని చెప్పండి. వాళ్ళు ఏం చేస్తారో చూడండి. వాళ్ళది కూడా మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి జరిగాయో అవన్నీ రికార్డ్ చేసి ఇంప్లీడ్ the parents also.
Okay.
వాళ్ళు ఏమేమి తిట్టారు, ఏమేం చేశారు మొదటి నుంచి అవన్నీ డీటెయిల్గా రాసి implead the parents. And if at all any relatives are also influencing them, ఆ రిలేటివ్స్ కూడా మిమ్మల్ని ఈ అమ్మాయిని అబ్యూస్ చేస్తే రిలేటివ్స్ని కూడా ఇంప్లీడ్ చేయండి 498Aలో ప్లస్ డొమెస్టిక్ వైలెన్స్లో. అండ్ ఇప్పుడు 498Aలో క్రిమినల్ కేసులో మనం పేరెంట్స్ పైన పెట్టాము, రిలేటివ్స్ పైన పెట్టాము, ఇతని పైన కూడా పెట్టాము. రిలేటివ్స్ పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు అటెండ్ అవుతారు, లేకపోతే హైకోర్టుకి పోతారు. హైకోర్టు క్వాష్ చేస్తుందా లేదా that is secondary. ఇప్పుడు ఇతను అక్కడ నుంచి రాకపోతే పోలీస్ ఏం చేస్తుంది అని అంటే వీళ్ళ మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేసి అతని మీద ఎన్ఓసి, అది మన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసి పెడుతుంది అబ్స్కాండింగ్ కింద. వాడు ఎప్పుడైతే మన ఇండియాలో ఎంటర్ అవుతాడో అతన్ని పట్టి ఈ రోజు లేకపోయినా 5 ఇయర్స్ అయినా 10 ఇయర్స్ అయినా ఎప్పుడైనా అతను ఇండియాలో ఎంటర్ అవుతున్నాడంటే he will be arrested, produced before the magistrate, then the case will be registered against him, then the case will proceed.
Okay. So వీళ్ళకి ఎట్లాంటి పనిష్మెంట్స్ ఉండొచ్చు ఇప్పుడు ఎన్ఆర్ఐ హస్బెండ్స్కి, ఇలా చీట్ చేసిన వాళ్ళకి?
Okay, లేదండి, ఇలా చీట్ చేసిన వాళ్ళకి 99% అబౌవ్ 7 years punishment ఉంటుందండి. ఓకే, అతను జాబ్ పోగొట్టాలి.
అక్కడ జాబ్ పోతుంది అంతలోపు.
అతని ఉద్దేశం ఏంటిదని అంటే అతను బాగుండి వీళ్ళందరినీ నాశనం చేయడం ఏంటి అంటే, నేను ఏదో అమ్మాయిలను ప్రోత్సహిస్తున్నానని కాదు, న్యాయం ఎక్కడుందో మనం చూడాలి. ఓకే, రియల్గా ఇప్పుడు నేను ఎన్నో వీడియోస్లలో వైఫ్ ఒకవేళ హరాస్ చేస్తే ఏం చేయాలి అని చెప్పి అంత డీటెయిల్గా చెప్పాను నేను. కానీ ఇప్పుడు హస్బెండ్ వితౌట్ ఎనీ రీజన్ వదిలేస్తే మరి అమ్మాయిలకు కూడా ప్రొటెక్షన్ ఉండాలి కదండి, isn't it?
Right.
So wife husband ఏంటిదని అంటే నాకు జాబ్ ఉంది కదా, నేను ఇక్కడ సేఫ్ కదా అని అనుకుంటాడు. But there are lot of other things also. So we have to use all those weapons and ensure that he get deported from the country.
Okay.
So red stamp పడిందని అంటే that itself will be a big punishment for him. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా వర్క్ ఎక్కడో చేస్తుంటాడు, అక్కడ కూడా మనం కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు ఇట్లాంటి పనులు చేస్తున్నాడు అని చెప్పేసి.
ఓకే. ఇప్పుడు ఎన్ఆర్ఐలు ఇలా రకరకాలుగా అమ్మాయిల్ని మోసం చేస్తూ ఉన్నారు కదా. ఎన్ఆర్ఐలను పెళ్లి చేసుకునే వాళ్ళు అంటే మీ ఎక్స్పీరియన్స్ లో చాలా రకాల మోసాలు చూసారు కదా. ఎన్ఆర్ఐలను పెళ్లి చేసుకునే ముందే వాళ్ళకి సంబంధించి అంటే ఎట్లాంటి వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు మోసపోకుండా ఉండడానికి?
ఇప్పుడు కొన్ని మనం అనుకుంటాం మేడం, లైక్ ఈ సజెషన్ వర్కౌట్ అవుతుంది, ఆ సజెషన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి. అంటే as a spiritual person even this thing I will relate with the karma. ఇప్పుడు ఇందాక చెప్పిన దాంట్లో పేరెంట్స్ వెతికి వెతికి మంచోడా కాదా అని చెప్పి పెళ్లి చేసిన కేసులో వాడు అక్కడ వెళ్ళిన తర్వాత వాడు జాబ్లెస్,
కదా.
ఇజంట్ it? అంతా ఇన్వెస్టిగేట్ చేసి కరెక్ట్ కాదా అని చెప్పి పెళ్లి చేసుకున్న టైంలో అతను అక్కడ జాబ్లెస్, లైఫ్ పోయింది ఈమెది.
అవును. యాహ్!
ఇంకో సిచ్యువేషన్లో love marriage for past 5 to 10 years they are into love, ఒక్కొరినొక్కరు అర్థం చేసుకొని అది చేసి ఇప్పుడు పెళ్లి చేసుకుంటే అట్లా జరిగింది. అంటే దీంట్లో లోపల ప్రికాషన్స్ ఏంటిదంటే అండి, ఇద్దరి తరఫు నుంచి పెళ్ళిని సరిగ్గా హ్యాపీగా తీసుకెళ్లాలనేది ఉండాలి. టేక్ it granted అని చెప్పి హస్బెండ్ వైఫ్ మీద అర్చినా, వైఫ్ హస్బెండ్ మీద అర్చినా కానీ ఏదో ఒక రోజు బ్రేక్ పాయింట్ రావడం గ్యారంటీ. ఓకే, ఇప్పుడు మనకు వీళ్ళు అమ్మాయిలైనా అబ్బాయిలైనా వచ్చి చెప్పరు ఫ్యాక్ట్స్. లేదండి మీ తప్పు ఏంటిదని అంటే అస్సలు నా తప్పు లేదండి, అంత మొత్తం ఆయన తప్పే అని అంటారు. This is the fact which we see in every case. కానీ ఆమె ఏం తప్పు చేసింది ఆమె మనసుకు తెలుసుకోవాలా. ఆమె ఈ లేడీ అయినా కానీ జెంట్స్ అయినా కానీ ఇట్లాంటి సిచ్యువేషన్, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఏమి చెప్పకుండా డైవర్స్ తీసుకున్నాడంటే ఏం జరిగి ఉండొచ్చండి?
అదే కదా.
He might have felt that he lost the complete freedom. Okay, చెప్పే పద్ధతులు ఉంటాయి. గట్టి గట్టిగా ఏడ్చేయడము, లేకపోతే తిట్టేయడము, లేకపోతే ఏదో ఎవ్రీ టైం హరాస్ చేయడం.
ఏ కౌన్సెలింగ్‌కెళ్ళినా సరిపోతుంది కదా!
కౌన్సిలింగ్కి వెళ్ళినా సరిపోయేది. లేదా పోనీ తాగుతావా, ఇప్పుడు తాగుతున్నాడు కదా అతను. ఎవరికైనా కానీ మనము మరీ రిస్ట్రిక్ట్ చేస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. ఓకే, రిస్ట్రిక్ట్ చేయకుండా ఈవిడే ఒక బాటిల్ తెచ్చి వీక్లో ఒక్కసారి తాగునానా, నేనే వేసిస్తాను, నేనే వంట చేసి పెడతాను నీకు అని చెప్పి ఓ రెండు పెగ్లు వేసిస్తే వాడు కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇంకా వదిలేయాలనిపిస్తుంది అట్లా చేస్తే.
ఈ రోజుల్లో ఒకరినొకరు రిస్ట్రిక్ట్ చేసుకోవడానికి లేదు, అస్సలు.
అరే రిస్ట్రిక్ట్ చేసుకోవడానికి లేదు. సో ఇక్కడ ఏం జరుగుతుందని అంటే ప్రతిదానికి అంటే టోటల్ హస్బెండ్ని ఫ్రీడమ్ అనేది తీసేసే రకంగా ఫీల్ చేయిస్తే మాత్రము హస్బెండ్ ఉండడం కష్టమైపోతుందండి.
కరెక్ట్.
సో దాన్ని మేకప్ చేసుకుంటూ రావాలి. పెళ్లి అనేది 100 years life, 100 years ఉంటాము, కలిసి ఉంటాము, నిన్ను వదలనని చెప్పి మనము ప్రామిస్ చేసుకుంటాం పెళ్లి టైంలో. కానీ ఇట్లాంటివి వచ్చేసరికి అసలు నువ్వెవరు నేనెవరు, అసలు ఈ కేసులో ఇప్పుడు మనం డిస్కస్ చేసిన కేసులో 1.5 year పిల్లోని కని వాడు వదిలేయడం ఏందండి అంటే ఆడు కనకు ముందే Plan ఉన్నది.
కదా! పెద్ద cheater. Yeah! He is a cheater.
He's a completely cheater.
Yeah!
So ఇట్లాంటి వాళ్ళకి మాత్రం కంప్లీట్గా పనిష్మెంట్ ఉండాలి. అసలు ఇట్లాంటి వాళ్ళ గురించి స్పెషల్ లాస్ ఏమన్నా తీసి ఇట్లాంటి వాళ్ళని లోపల వేయడమే బెస్ట్.
Yeah!
ఇట్లాంటి వాళ్ళని
ఇంకేంటి, జాబ్ పోతుంది, వాడికి కెరీర్ ఉండదు, జైల్లో ఉండాలి ఇంకా.
జైల్లో కంపల్సరీగా ఒక 7 years జైల్లో ఉండే రకంగా చూడాలి.
ఆ! ఆ!
డిపోర్ట్ చేయించి జైల్లో పెట్టడము. అట్లాగే కాకుండా ఇప్పుడు వైఫ్ సైడ్ గురించి కూడా ఫాల్స్ కేసెస్ అవి ఇవి వేస్తే దాని గురించి మనం ఇంకో కేసు, మనం ఇంకో వీడియో మనం చేసాం ఇంతకుముందు, మళ్ళీ ఫ్యూచర్లో కూడా డిస్కస్ చేద్దాం. కానీ ఇప్పుడు ఈ విషయం ఏంటిదనంటే అందరూ వ్యూవర్స్, ప్రేక్షకులు ఎవరైతే చూస్తున్నారో సో ఇవి పాటించండి. అంటే ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి.
హ్మ్.
ఏదో అట్లా జరిగింది కదా, నా హస్బెండ్ నన్ను వదిలేశాడని చెప్పి డిప్రెషన్లో వెళ్ళిపోయి హాస్పిటల్లో జాయిన్ అయితే లాస్ మీదే, Isn't it?
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్.
బ్రేవ్గా లేవండి, ఓకే లేవండి, మీరు అతను ఏం చేయగలుగుతాడో చూడండి.
హ్మ్.
ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఇంకోటి జాగ్రత్తగా ఉండవలసిన పని ఏంటిదనంటే ఇట్లాంటి అగ్రీవ్డ్ సిచ్యుయేషన్లో అడ్వకేట్స్ దగ్గరికి వెళ్తే డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఇస్తుంటారు.
Correct.
Okay, and most of the advocate would like to encash the situation.
హ్మ్.
She's NRI, ఈ కేసుని ఎన్కాష్ చేసుకుందామని అనుకుంటారు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక అమ్మాయి నా దగ్గర అడ్వైస్కి వచ్చింది.
హ్మ్.
అడ్వైజ్ అంతా అయిపోయిన తర్వాత చెప్పింది, సార్ మేము ఒక 8 members advocates దగ్గరికి వెళ్ళాము, బట్ ఇంత ఈ మీరు ఇచ్చిన అడ్వైస్ లాంటిది ఎవరు ఇవ్వలేదు మాకు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఎవరైనా కానీ ఇమీడియట్గా రేపు కేసు ఫైల్ చేద్దామని అంటే అడ్వకేట్ కేసు ఫైల్ చేస్తే డబ్బులు వస్తాయి.
హ్మ్.
సో ఈ రకంగా మిస్లీడ్ చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటి సిచ్యువేషన్లలో బెటర్ ఏందనంటే మీకు ఒక సామెత చెప్పాలనుకుంటే ఒక గీతకి చిన్నదా పెద్దదా అని తెలుసుకోవాలంటే దాని పక్కన ఇంకో గీత గీయాలన్నట్టుగా consult 2 to 3 lawyers.
Openly consult 2 to 3 lawyers and then see who is best fit for you.
Correct.
Okay, then approach.
Good idea.
ఎందుకనంటే మీరు మళ్ళీ ఇక్కడ అడ్వకేట్స్ ద్వారా కూడా మోసపోయారు అనుకోండి, అన్యాయం అయిపోతారు.
Correct.
So choose the right advocate, get the right advice and come out of it. అంటే కమ్అవుట్ ఆఫ్ it అని అంటే ఇంకా ఏం లేదండి, definitely you have to get him punished. But ఆ పనిష్ చేయాలని అంటే మీరు డిప్రెషన్లోకి పోకుండా మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు స్ట్రాంగ్ ఉంటేనే మీరు ఏమైనా చేయగలుగుతారు, లేకపోతే మీరు ఏమీ చేయలేరు. మీరు డిప్రెషన్లో ఉండి మనము హాస్పిటల్లో జాయిన్ అవ్వడము, మన హెల్త్ పాడు చేసుకోవడం తప్పించి అతను హాయిగా ఉంటాడు.
కరెక్ట్.
And one more thing is that అతను మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకొని కూడా ఉండొచ్చు అక్కడ, చెప్పలేం మనం. సో ఈవిడ లైఫ్ మాత్రం అట్లాగే ఉంటుంది.
Correct. Thank you so much అండి, చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు. Thank you.
Thank you very much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.